స్వామి. ఇక్కడ విశేషం ఏమిటంటే ఒక బావిలో స్వామివారు ఆవిర్భవించడం. ముత్తుస్వామి దీక్షితారు వారు విఘ్నేశ్వర తత్వం మీద కీర్తన చేస్తూ మూలాధార క్షేత్రస్థితం అంటారు. మూలాధార చక్రమునందు విఘ్నేశ్వరుడు అధివసించి ఉంటాడు. మూలాధార చక్రం బాగా కిందకి ఉంటుంది అన్ని చక్రాల్లోకి. ఈ క్షేత్రం గొప్ప ఉపాసన సంబంధమైన క్షేత్రము అనడానికి గుర్తు ఏమిటంటే భూమికి సమతలంగా కాకుండా నూతిలో స్వామివారు ఆవిర్భవించడం. నిజానికి ఆవిర్భవిస్తూనే ఆయన శరీర వైకల్యం కలిగినటువంటి వారిని అనుగ్రహించి వరప్రదాతగా ఆయన ఆవిర్భవించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏనాటికి కూడా అనేక ఉత్సవాలు, అనేక అర్చనలు, అనేక పూజలు స్వామికి జరుగుతున్నాయి. అందున కలియుగంలో విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చాలా ప్రశస్తమైనదని, అన్ని విధాలుగా యోగదాయకమని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి విఘ్నేశ్వర మూర్తి యొక్క ఆరాధన ఈ స్వయంభూక్షేత్రంలో చేయడం చేత మనం ఇంటి దగ్గర చేసేటటువంటి ఆరాధన కన్నా కోటి రెట్ల ఫలితం వస్తుంది. ప్రత్యేకించి ఉదయం ఆరు గంటలకి జరిగే సహస్రనామార్చనలో పాల్గొనడం చాలా చాలా యోగ్యమైన విషయం. సహస్రము అంటే అనంతము అని సంస్కృతంలో, కేవలము వెయ్యి అని కాదు. అనంతమైన నామాలతో భగవంతుడి యొక్క ఆరాధన. నిజానికి అన్ని పేర్లు ఎవరు పెట్టుకోరు కదా, మరి భగవంతుడికి నామాలు ఎందుకు వచ్చాయి అంటే ఆయన యొక్క గుణములు ఏ ఉన్నాయో అవన్నీ కూడా నామములుగా మారుతాయి. అందుకే నామములకు గౌణములు అని ఒక పేరు. ఆయన ఎప్పుడెప్పుడు ఏ అనుగ్రహాన్ని కటాక్షించారో ఆ అనుగ్రహం పేరు మీదుగా ఆయనకి ఒక నామం వస్తూ ఉంటుంది. కూపము నుండి వ్యక్తమైనారు అన్నది ఆయన యొక్క ఒక గుణం. అందరినీ